బేసికల్గా మన బాడీ డిజైన్ అయిందే అన్కుక్డ్ ఫుడ్కి. కుక్కుడ్ ఫుడ్ అనేది తర్వాత అలవాటు చేసుకున్నాం మనం. కాబట్టి ఫాస్టింగ్ కంపల్సరీ చేయాలి. అందుకే నేచర్ క్యూర్లో మన ఫస్ట్ రూల్ చెప్పినప్పుడు రోజుకి రెండు సార్లే భోజనం చేయాలి అని చెప్పారు. అది ఎప్పుడు? పొద్దున అరౌండ్ తొమ్మిది పది పదిన్నర అప్పుడు చేయాలి, సాయంత్రం ఆరు ఆరున్నర చేయాలి. ఈ మధ్యలో ఏమి తినొద్దు. అప్పుడే డిసైడ్ చేశారు అది. అంటే కనీసం ఎనిమిది గంటల గ్యాప్ వస్తుంది. ఎనిమిది గంటల ఫాస్టింగ్, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు దాన్ని. ఎయిట్ అవర్స్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తే చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడేమో ఒక పూట మానేయమంటే నీరసాలు వచ్చేస్తుంటాయి. అసలు వినగానే నీరసం వస్తుంది, తర్వాత చేసే తర్వాత సంగతి ఫిక్స్ అయిపోతారు, నాకు రాదు, నా వల్లగా నాకు నీరసం వచ్చేస్తే నాకు కళ్ళు తిరిగి పడిపోతాయని చెప్తారు. కానీ యాక్చువల్ చేస్తే అలా ఉండదు. ఫస్ట్ డేనే కొంచెం నీరసంగా ఉంటుంది, ఎందుకంటే సడన్గా తినడం అలవాటు అయ్యి ఆ బాడీకి ఆ యాసిడ్స్ ప్రొడ్యూస్ చేయడము ప్లస్ ఈ మెటబాలిక్ ఒక్కసారిగా దాన్ని వదిలేసామనుకోండి, ఏంటి నాకేం పని లేదని చెప్పి గాబరా చేసేస్తుంది, నువ్వు మర్చిపోయావా నన్ను అని చెప్పి. తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత అది సెటిల్ అవుతుంది. ఓకే నాకు తిండి పెట్టట్లేదు, నన్ను కాస్త రెస్ట్ తీసుకోమంటాను బాడీకి అర్థమయ్యి రెండో రోజు నుంచి నార్మల్ అవుతుంది. కానీ ఫాస్టింగ్లో కూడా మనము ఓన్లీ చేయగానే సరిపోదు, దాన్ని ఎలా బ్రేక్ చేస్తున్నాం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఫాస్టింగ్ మీరు ఫ్రూట్ ఫాస్ట్ చేశారనుకోండి, ఫ్రూట్ సపోజ్ వాటర్ ఫాస్ట్ చేశారనుకోండి, వాటర్ ఫాస్ట్ నుంచి కొంచెం లిక్విడ్స్ తీసుకోవాలి, లిక్విడ్స్ నుంచి ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవాలి, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకుని ఫ్రూట్స్, దాని తర్వాత ఒక పూట కుక్కుడు ఫుడ్ తీసుకుని ఒక పూట అన్కుక్కుడు ఫుడ్, తర్వాత రెండు పూట్ల కుక్కుడు ఫుడ్. అంతేగాని వాటర్ ఫాస్ట్ చేసి నెక్స్ట్ డే బిర్యానీ తిన్నారనుకోండి, పాయ ఉన్నదంతా పాయ. బాడీకి ఒక్కసారి అంత లోడ్ వేస్తే, ఓవర్లోడ్ వేస్తే కొత్త ప్రాబ్లమ్స్ తయారవుతాయి. బాడీ దాన్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ ఉండదు, వామిటింగ్స్, మోషన్స్ ఇటువంటివి స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఫాస్టింగ్ చేయడం ఎంత ఇంపార్టెంట్, దాన్ని బ్రేక్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎలా పడితే అలా మనం బ్రేక్ చేసామంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ బాగా వస్తాయి, బాడీ వీక్ అయిపోతుంది ఇంకా. అందుకని అలా కాకుండా చూసుకోవాలంటే ప్రాపర్ గైడెన్స్లో చేయాలి అంటాం. బీపీ పడిపోకుండా చూసుకోవాలి, బాడీ డీహైడ్రేషన్ కాకుండా చూసుకోవాలి. సాధ్యమైనంతవరకు ఆ నిర్జల ఫాస్టింగ్, డ్రై ఫాస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా రెస్ట్లో ఉండాలి మ్యాక్సిమం అని చెప్తాం. ఆ పన్నెండు గంటలు రెస్ట్లో ఉండండి, బయట ఎండలో తిరిగేసి బండ్ల మీద తిరగడాలు ఇటువంటివి చేయొద్దు. వాటర్ ఫాస్ట్ అన్నప్పుడు ఓకే, కొంతవరకు మినిమం చేయొచ్చు. ఇంకా లిక్విడ్ ఫాస్ట్, ఫ్రూట్ ఫాస్ట్ అంటే నార్మల్ యాక్టివిటీ మనం చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, దానివల్ల ఎటువంటి నష్టం లేదు. కాబట్టి రెండుసార్లు భోజనం పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఫాస్టింగ్ అయిపోతుంది మీ లైఫ్లో. మీరేమి దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. తినడానికి ఇప్పుడు ఇక్కడ పెడుతున్నాం చూసారా, పొద్దున పదకొండున్నర పన్నెండు, సాయంత్రం ఆరున్నర ఏడుకు పెడుతున్నాం కదా, ఆ టైప్లో తినేసేయండి ఇంటికి. అది ఇది లైఫ్ స్టైల్.